Hi friends, welcome back to our channel. Career ప్రారంభంలో ఈటీవీ సీరియల్స్తో పాపులర్ అయిన sameer ఆ తర్వాత సినిమాలతో బిజీ అయ్యారు. బిగ్ బాస్ సీజన్ 1లో కంటెస్టెంట్గా అలరించిన sameer పర్సనల్ లైఫ్పై అప్పట్లో చాలా వివాదాలు నడిచాయి. నా మొగుడు నాకు సొంతం సీరియల్ అప్పుడు సెట్లోనే హీరోయిన్తో రాసలీలలు సాగిస్తున్నాడని ఆయన్ని బలవంతంగా ఆ సీరియల్ నుంచి తీసేశారు. ఇక ఆ తర్వాత కూడా sameer చాలా మందితో ఎఫైర్స్ నడిపాడని వార్తలొచ్చాయి. తాను ఏ సీరియల్ చేస్తే ఆ సీరియల్ చేసే వాళ్ళతో ఎఫైర్ అంటకట్టే వాళ్ళని ఇటీవల కొన్ని విషయాలను టీఎన్ఆర్ టాక్ షోలో వివరించిన ఆయన తన సెక్సువల్ రిలేషన్స్ గురించి ఓపెన్ అయ్యారు. అదే సందర్భంలో తన భార్య తనను ఎందుకు చేసుకున్నానా అని ప్రతిరోజు బాధపడుతుందని తన పర్సనల్ విషయాలను షేర్ చేసుకున్నారు sameer. ఆయన మాట్లాడుతూ, ఇతన్ని పెళ్లెందుకు చేసుకున్నానని నా భార్య ప్రతిరోజు ఫీల్ అవుతూనే ఉంటుంది. ఇప్పటికీ బయటకు చెప్పదు కానీ ఫీల్ అవుతూనే ఉంటుంది. వేరే చోటికి వెళ్ళి ఉంటే లైఫ్ ఇంకొంచెం బెటర్గా ఉంటుందని ఉంటుంది కదా. కానీ ప్రేమించడం విషయంలో నా వైపు నుంచి ఎలాంటి డోకా ఉండదు. మా మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. తను నాకంటే బెటర్ ప్లానర్, నాకంటే బాగా చదువుకుంది. తను డిలైట్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్. పెళ్ళైన తర్వాత ఎఫైర్స్ అంటే సుప్రీంకోర్టు లీగల్ చేసింది. పెళ్ళైన తర్వాత ఎఫైర్స్ ఉండకూడదు, ఇది మా ఆవిడకు కూడా తెలుసు. అయితే గర్ల్ ఫ్రెండ్ ఉన్నారు, వాళ్ళతో ఒక బార్డర్ వరకే, దాన్ని దాటి వెళ్ళను. నాకు ఎవరితోనూ సెక్సువల్ రిలేషన్స్ లేవు, అవి చాలా డేంజర్ అని నా అభిప్రాయం. చేసేటప్పుడు బాగానే ఉంటుంది, తర్వాత బయటపడితే గోలగోలగా ఉంటుంది. అందుకే వాటికి దూరంగా ఉంటా. అయితే అమ్మాయిల దగ్గర నుంచి నాకు ప్రపోజల్స్ వస్తాయి, కానీ నేను టెంప్ట్ కాను. మీరంటే ఇష్టం అది అంటారు. నా ఫ్రెండ్స్ చాలా మంది బయట దేశాల్లో కూడా ఉన్నారు, అందులో గర్ల్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. మేము ఆరెంజ్ సినిమా కోసం మెల్బర్న్ వెళ్ళాం. నా ఫ్రెండ్ ఒక ఆమె మెల్బోర్న్లో చదువుతూ ఉండేది. నేను ఫేస్బుక్లో పోస్ట్ పెడితే అక్కడే ఉన్న ఆమె చూసి నాకెందుకు చెప్పలేదని అడిగింది. ఆమె నాకు ఆస్ట్రేలియాలో ఉన్నట్టు నాకు తెలియదు. వచ్చి నన్ను కలుస్తా, షూటింగ్ చూస్తా, రామ్ చరణ్ అంటే నాకు ఇష్టం అని చెప్పింది. ఓకే రా అని అనడంతో సిడ్నీ నుంచి మెల్బోర్న్ వచ్చింది. షూటింగ్ స్పాట్లో ఉన్న వాళ్ళందరికీ పరిచయం చేశా. అయితే ఫ్రెండ్ అని చెప్తే అందరూ మోసేస్తారు, అందుకే కజిన్ అని పరిచయం చేశా. తమిళ కెమెరామ్యాన్ ప్రభుకి కూడా కజిన్ అని పరిచయం చేశా. తర్వాత ఇంకో షెడ్యూల్కి మలేషియా వెళ్తే ప్రభుగారు నేను టిఫిన్ చేస్తుంటే, ఏం sameer మలేషియాలో ఎవరూ కజిన్స్ లేరా అని అడిగారు. నాకు దిమ్మ తిరిగిపోయింది. వాళ్ళ ముందు మేము ఎంత అనిపించింది. లేదు సార్, ఆమె నా ఫ్రెండ్, కజిన్ అని అబద్ధం చెప్పానని ఒప్పేసుకున్నా అని తన పర్సనల్ విషయాలతో పాటు విదేశీ గర్ల్ ఫ్రెండ్స్ పై వచ్చిన రూమర్స్ పై క్లారిటీ ఇచ్చారు actor sameer. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.